అందరికీ వందనాలు. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాము. స్తుతి స్తుతి ప్రేమగల తండ్రి, జీవంగల దేవా నాయన, నీకే వందనాలు. ప్రభా నాయన, మరి ఇప్పుడు వింటున్న వారందరికీ తండ్రి మీరే తోడుగా ఉండండి ప్రభా నాయన. మంచిగా చెప్పేటట్లు నాకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రభా. వినగలిగే మనసు దయచేయండి. మంచిగా చెప్పేటట్లు నన్ను కూడా దీవించండి ప్రభా నాయన. వింటున్న వారందరూ మరి విని మర్చిపోయేవారుగా కాకుండా తండ్రి నాయన, విన్న వాక్యాన్ని ప్రభా నాయన ప్రకటించే బిడ్డలుగా ఉంచమని వేడుకుంటూ ఈ చిన్ని ప్రార్థన త్వరలోనైనా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మరి ఇప్పుడు వింటున్న వారందరూ మరి జాగ్రత్తగా విని మరి నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను చెప్పబోయే అంశము, మనము మన మాటలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. మళ్ళొకసారి మా అంశం పేరు చెప్తున్నాము, మన మాటలు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు. ప్రియమైన దేవుని వారారా, ఈ భూమి మీద మరి 84 లక్షల జీవరాశుల్లో దేవుడు మాట్లాడే శక్తి మరి మనిషికి మాత్రమే ఇచ్చాడండి. ఏ పక్షి మనలా మాట్లాడలేదు, ఏ జంతువు మనిషిలా పాడలేదు. మాటల గురించి సమాజంలో కవులు, పెద్దలు ఏ విధంగా చెప్పారో కూడా మనం చూద్దాం. అంటే కత్తిపోటు కంటే వెన్నుపోటు అనేది చాలా శక్తివంతమైనది అని, మరి మాటకు అంత శక్తి ఉందని చెప్తున్నారు. చాలామంది శరీరానికి తగిన గాయమైనా మానుతుందేమో కానీ మాట వలన మనసుకు కలిగిన గాయాలు మానటం చాలా కష్టం అంటారు. అంటే మనుషుల మనసులను అంత ప్రభావితం చేస్తాయి అన్నమాట. నోరు మంచిదైతే ఊరు మంచిది అని కూడా అంటారు. అంటే నీ నోటిలో నుండి వచ్చే మాటలు మంచిగా ఉంటే నీతో అందరూ బాగుంటారు. లేకపోతే నీ నోటిలోని మాటలు చెడుగా ఉంటే అదే ఊరి జనం నీకు శత్రువులు అవుతారు. ఈ మాటల గురించి మరి బైబిల్లో ఏం చెప్తుందో కూడా తెలుసుకుందాము. సామెతల గ్రంథం 15:1లో మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. అంటే ఇక్కడ మనకు రెండు రకాల మాటలు కనపడుతున్నాయి. ఒకటో మాట మృదువైన మాట, రెండోది నొప్పించు మాట. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, మరి మృదువైన మాటలు కోపమును తగ్గిస్తాయట. అంటే నొప్పించు మాట కోపమును రేపును. అందుకనే పెద్దలు కాలు జారిన ఏం కాదు కానీ నోరు జారకూడదు అంటారు. కానీ అందరూ జారేది నోరేనండి. మాటలు జారితే వెనకకు తీసుకోలేము. మరి మరొక మాట బైబిల్లో చూద్దాం. చూడండి, సామెతలు 18:21, జీవ మరణములు నాలుక వశము. అంటే జీవ మరణములు నాలుక వశము. నాలుకలో ఏముంటుందంట? జీవం ఉందంట.
జీవంతో పాటు మరణం కూడా ఉంది. అంటే మాట మనిషికి బ్రతికింపగలదు. అదే నోటి నుండి వచ్చే మాట మనిషిని చంపగలదు. అవే మాటలు బంధాలను కలపగలవు, విడదీయగలవు. తన నోరు కాచుకునేవాడు తనను తన్ను కాపాడుకొనును అని సొలొమోను గారు చెప్పారు. కాపాడుకోవలసింది నోటిని కానీ బంగారం, ధనము, ఆస్తులు ఇవన్నీ కూడబెట్టుకునేవి కాదండి. నోటి నుండి వచ్చే మాటలు ఎంత ప్రమాదకరమో అంటే నిన్నే కాదు, కుటుంబాన్నే కాదు, దేశాన్ని కూడా తగలబెట్టేంత శక్తి నోటి మాటలకు ఉంది. అందుకే దేవుడు మనకు ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడకూడదో బైబిల్లో రాయించాడు. ముందుగా మనం ఎలాంటి మాటలు మాట్లాడకూడదో మనం తెలుసుకుందాం. 1, విస్తారమైన మాటలు మాట్లాడకూడదు. 2, మూర్ఖపు మాటలు మాట్లాడకూడదు. కత్తిపోటు వంటి మాటలు మాట్లాడకూడదు. విమర్శించే మాటలు మాట్లాడకూడదు. గర్వపు మాటలు మాట్లాడకూడదు. మొదటిగా విస్తారమైన మాటల గురించి మనము చర్చించుకుందాము. అంటే సామెతల గ్రంథం 10:19లో విస్తారమైన మాటల్లో దోషముండక మానదు, తన పెదవులను మూసుకునివాడు బుద్ధిమంతుడు అంటున్నాడు. అంటే ఎక్కువగా మాట్లాడటం బుద్ధిహీన లక్షణం అని మనకి అందులో దోషం ఉండక తప్పదని అంటున్నాడు. అంటే మనం ఎక్కువగా విస్తారంగా మాట్లాడకూడదు. విస్తారంగా మాట్లాడామంటే మనం అక్కడ తప్పులు దొరుకుతాయి, ఏదో ఒక మరి దోషం ఉండక తప్పదని ఈ విస్తారమైన మాటల వల్ల మనకి అర్థమవుతుంది. రెండోది, మూర్ఖపు మాటలు మాట్లాడకూడదు. దీంట్లో కూడా దీని గురించి కూడా సామెతల గ్రంథం 4:24లో ఉంది. మూర్ఖపు మాటలు నోటికి రానీయకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానీయకము అనుంది. అంటే కొంతమంది ఉంటారండి, నేనింతే, నా ఇష్టం, నాకు నచ్చింది నేను చేస్తా, నువ్వెవరు నాకు చెప్పటానికి, నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి, నువ్వు చెప్తే నేను వినటానికా అని అంటారు. అంటే మంచి మాటలు ఎవరు చెప్పినా మనం వినాలండి. ఇలా మూర్ఖంగా మాట్లాడకూడదు. ఇంకా ఎలాంటి మాటలు మాట్లాడకూడదో కూడా చూద్దాం. కత్తిపోటు వంటి మాటలు కూడా మనం మాట్లాడకూడదు. అంటే సామెతలు 12:18లో కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము అని వచనం ఉందండి. ఈ వచనంలో ఆలోచిస్తే నోటి నుండి కత్తులు వస్తాయని కాదండి. కొంతమంది మాటలు కత్తుల్లా వారిని మనసుకు బాధ కలిగిస్తుందని. అంతేగాని మాట్లాడేటప్పుడు కత్తులు వస్తాయని కాదు. మాటలు మనుషులపై చాలా ప్రభావం చూపుతాయి. బంధాలను కలపగలవు, బంధాలను విడదీయగలవు. కాబట్టి కత్తిపోటు వంటి మాటలు మనము మాట్లాడకూడదండి. ఇంకొకటి, విమర్శించే మాటలు. జీవితంలో నీ జీవితం ఇంతే, నువ్వు దండగా, నీ ఇంట వాళ్ళు ఇట్లా, వీళ్ళిట్లా, వీళ్ళు చేస్తే నరకానికి వెళ్ళిపోతూ ఉంటారు, నీకు మాత్రమే పరలోకం ఇస్తాడా అనని అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. అంటే నీకు మాత్రమే పరలోకం ఇస్తాడని రాసిచ్చాడా దేవుడు ఎక్కడైనా? వాళ్ళకి నువ్వు తీర్పు తీర్చడానికి నీవెవరు? తీర్పు తీర్చేవాడు దేవుడున్నాడు. కనుక విమర్శించే మాటలు మనము ఎక్కువగా మాట్లాడకూడదు. ఇంకోటి గర్వపు మాటలు. చాలామంది తమకున్న అందాన్ని బట్టి గర్విస్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే తమకున్న ఆస్తిని బట్టి గర్విస్తారు. చాలా మంది నేనెవరో తెలుసా, నేను లేకపోతే మీరు లేరు అని గర్వంగా మాట్లాడతారు. కానీ అలా మాట్లాడకూడదండి. ఇప్పటి వరకు మనము విస్తారంగా మాట్లాడకూడదు అని తెలుసుకున్నాము. మూర్ఖపు మాటలు మాట్లాడకూడదు అని తెలుసుకున్నాము. ఇంకోటి కత్తిపోటు వంటి మాటలు మాట్లాడకూడదు అని తెలుసుకున్నాము. విమర్శించే మాటలు మాట్లాడకూడదు అని కూడా తెలుసుకున్నాము. గర్వపు మాటలు మాట్లాడకూడదు అని ఈ 5 రకాల మాటలు మాట్లాడకూడదు అని నేర్చుకున్నాము. అయినా మన హృదయాల్లో దేవుని వాక్యం ఉంటే ఈ మాటలు రావండి. దేవుణ్ణి హృదయంలో ఉంచుకొని దేవుని వాక్యం ఉంటే మనకి ఇట్లాంటి అనవసరమైన మాటలు మనకి రావు. మరి దేవుని పిల్లలమైన మనం ఎలా మాట్లాడాలి చూద్దాం. ముందుగా ఇప్పటి వరకు ఎలా మాట్లాడకూడదో మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఎలా మాట్లాడాలనేది కూడా తెలుసుకుందాము. మృదువుగా మాట్లాడాలి. అంటే సామెతలు 15:1 మృదువైన మాట క్రోధము చల్లార్చును, నొప్పించే మాట కోపమును రేపును అని ఉంది. అంటే రెండు మాటలే, ఒకటేమో కోపాన్ని రేపేది, మరొకటి కోపాన్ని చల్లార్చేది. మృదువుగా అనగా సాత్వికము. ఇది ఒక లక్షణముగా అలవాటు చేసుకోవాలి. మృదువుగా అన్నది సాత్వికముగా అంటే ఎవరితోనైనా మృదువుగా మాట్లాడాలి. అంటే మన మాటలు కోపం తెప్పించేవిగా ఉండకూడదు. రెండోది యథార్థంగా మాట్లాడాలి. అంటే సామెతలు 8:6 నేను శ్రేష్టమైన సంగతులు చెప్పేదను వినుడి, నా పెదములు యథార్థమైన మాటలు పలుకును. అంటే మన మాటలు ఎట్లా ఉండాలంటే యథార్థంగా, నిజంగా, సత్యమే మాట్లాడాలి. అబద్ధాలు ఆడేవారంతా అపవాది సంబంధులని యోహాన్ గారు అంటున్నారు. అంటే మన మాటలు అవునంటే అవును, కాదంటే కాదు, అంత ఖచ్చితంగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. మూడోది మితంగా మాట్లాడాలి. సామెతలు 17:27 మితంగా మాట్లాడేవాడు తెలివిగలవాడు అని అన్నారు. అంటే చాలామంది విస్తారంగా మాట్లాడతారు, ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అది వారికి తెలివిగా, మరి అదేదో గౌరవంగా అనుకుంటే అనుకుంటారు. అతిగా మాట్లాడేవారు తెలివి తక్కువ వారు అంటున్నారు. మరి పెదవులు మూసుకునేవాడే జ్ఞాని, వివేకి అంటున్నారు. అంటే తక్కువ మాట్లాడితే మరి జ్ఞాని అని ఇక్కడ మనం వివేకం కలవారు అని అంటున్నారు. మరి మరి మితంగా మాట్లాడాలి. ఇంకొకటి, ఆదరణ కలిగే మాటలు మాట్లాడాలి. ఆదరణ కలిగే మాటలు మాట్లాడాలి. 1 తెస్సలోనికీ 4:18లో మాటల చేత ఒకరికొకడు ఆదరించుకొనుడి అని ఉంది. అంటే ఎన్ని కోట్లు ఎంత ఆస్తి ఉంటే ఏంటండి, ఆదరణ కలిగించేవారు లేకపోతే, మీకు నేనున్నాను అని సంఘంలో ఉన్న వారికి ఆదరణ కలిగించే విధంగా మనం మాట్లాడకపోతే మరి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. అంటే ఆదరణ కలిగించే విధంగా మనం మన మాటలు ఉండాలి. అంటే ఒకరికొకరు ఆదరించుకోవాలి. ఒకరి కష్టాల్లో ఒకరు పంచుకున్నట్టు నీతి నిజాయితీగా ఉండాలి. ఇంకొకటి, ప్రోత్సహించే మాటలు కూడా మనము మాట్లాడాలి. అంటే ప్రోత్సహించే మాటలు అంటే అనగానే బైబిల్లో గుర్తుకొచ్చేవారు ఒకరున్నారు, బర్నబా గారు. బర్నబా గారు, సౌలు గారు. సౌలు గారు పౌలుగా మారిన తర్వాత మొదటిసారిగా మరి యెరూషలేములో వచ్చినప్పుడు అపోస్తులైన వారు ఎవరు పౌలు గారిని దగ్గరికి రానివ్వలేదండి. కానీ బర్నబా గారే వారిని పరిచయం చేసి పౌలును ప్రోత్సహించారు. కానీ మనమైతే నీ వల్ల కాదు, నీకు చేత కాదు అని హేళనగా మాట్లాడతాము. కానీ అలా మాట్లాడకూడదండి. మన మాటలు ప్రోత్సహించే విధంగా, ఆదరణ కలిగించే విధంగా ఉండాలి. బర్నబా గారు మరి వ్యక్తులను, సంఘాలను ప్రోత్సహిస్తూ దేవుని కోసం నిలబడ్డారండి. మీరు ఎంత మంది ప్రోత్సహించి దేవుని కోసం నిలబెట్టారు? మరి ఒక్కసారి ఆలోచించండి. ఎలా మాట్లాడాలో, ఎలా మాట్లాడకూడదో తెలుసుకొని మనం ఏ విధంగా మాట్లాడాలని కోరుకుంటున్నారో మనము తెలుసుకున్నామండి. మొదటిగా విస్తారంగా మాట్లాడకూడదు, మూర్ఖపు మాటలు మాట్లాడకూడదు, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడకూడదు, విమర్శించే విధంగా మాట్లాడకూడదు, గర్వపు మాటలు మాట్లాడకూడదు అని తెలుసుకున్నాము. మరి అదేవిధంగా దేవుని పిల్లలమైన మనం ఎలా మాట్లాడాలో కూడా తెలుసుకున్నాం. మృదువుగా మాట్లాడాలి, యథార్థంగా మాట్లాడాలి, మితంగా మాట్లాడాలి, ఆదరణ కలిగించేటట్లుగా మాట్లాడాలి, ప్రోత్సహించే విధంగా మాట్లాడాలి. ఈ విధంగా మాట్లాడి మన జీవితాలను సరిచేసుకుని దేవునిలో ఉండాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకున్నాను. స్తుతి స్తుతి దేవుని గల జీవం గలగ తండ్రి నాయన నీకే వందనాలు. దేవా నాయన, మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రము తండ్రి. వింటున్న వారందరికీ అర్థమైందని నేను భావిస్తున్నాను ప్రభా నాయన. ఎలా మనం దేవుని పిల్లలమైన మనం ఎలా మాట్లాడాలో ఎలా మాట్లాడకూడదో కొన్ని విషయాలు మరి తెలుసుకున్నాం ప్రభా నాయన. మా జీవితాలు కూడా అదే విధంగా ఉండి దేవునిలో ఎదిగేటట్టుగా ఉండేటట్టు సహాయం దయచేయమని ఈ చిన్ని ప్రార్థన త్వరలో నాయన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి. అందరికీ వందనాలండి. అందరికీ.